ఆపరేషన్ నుముఖోర్లో భాగంగా మాలీవుడ్ ప్రముఖ నటులు దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇళ్లపై కస్టమ్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రీసెంట్గా భూటాన్లో అత్యంత ఖరీదైన కార్లను వేలం వేశారు. ఈ వేలంలో చాలా మంది ఇండియాకు చెందిన వ్యక్తులు తక్కువ ధరలకు కార్లు కొనుగోలు చేశారు. ఈ కార్లను కస్టమ్స్ ట్యాక్స్ కట్టకుండా అధికారుల కళ్లు గప్పి ఇండియాకు తీసుకొచ్చారు. ఈ సమాచారంతో కస్టమ్స్ అధికారులు కార్లు కొన్న వ్యక్తుల వివరాలు సేకరించి రైడ్స్ నిర్వహించారు. ఏకకాలంలో కొచ్చితో పాటు మొత్తం 30 చోట్ల వేర్వేరు ప్రాంతాల్లో అధికారులు సోదాలు నిర్వహించారు. ఇలా కార్లు కొన్న లిస్టులో మాలీవుడ్కు చెందిన ప్రముఖ హీరోలు కూడా ఉండడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆపరేషన్ నుముఖోర్లో భాగంగా మాలీవుడ్ ప్రముఖ నటులు దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇళ్లపై కస్టమ్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రీసెంట్గా భూటాన్లో అత్యంత ఖరీదైన కార్లను వేలం వేశారు. ఈ వేలంలో చాలా మంది ఇండియాకు చెందిన వ్యక్తులు తక్కువ ధరలకు కార్లు కొనుగోలు చేశారు. ఈ కార్లను కస్టమ్స్ ట్యాక్స్ కట్టకుండా అధికారుల కళ్లు గప్పి ఇండియాకు తీసుకొచ్చారు. ఈ సమాచారంతో కస్టమ్స్ అధికారులు కార్లు కొన్న వ్యక్తుల వివరాలు సేకరించి రైడ్స్ నిర్వహించారు. ఏకకాలంలో కొచ్చితో పాటు మొత్తం 30 చోట్ల వేర్వేరు ప్రాంతాల్లో అధికారులు సోదాలు నిర్వహించారు. ఇలా కార్లు కొన్న లిస్టులో మాలీవుడ్కు చెందిన ప్రముఖ హీరోలు కూడా ఉండడం ఇప్పుడు సంచలనంగా మారింది.